హలో ఫ్రెండ్స్, స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రేక్షకులకి ఈరోజు అప్డేట్ వచ్చేసి నిఫ్టీ 27 పాయింట్లు ప్రజెంట్ మైనస్లో ఉంది. నిన్న క్లోజింగ్ 25,461, ఓపెనింగ్ వచ్చేసి 25,427 దగ్గర ఓపెన్ అయ్యింది. అడ్వాన్స్ డిక్లైన్ చూస్తే ఈరోజు 21 అడ్వాన్స్ ఉంటే డిక్లైన్ 28, అన్చేంజ్ ఒక కంపెనీ ఉంది. 52 వీక్ హైలో నిఫ్టీ చూడండి. నిఫ్టీ 52 వీక్ హై వచ్చేసి 26,277, 21,743 లో. ప్రజెంట్ లో వచ్చేసి 25,424, 25,495 ఈరోజు జరిగే ట్రేడింగ్. ఇక పోతే రిటర్న్ ఇచ్చినది నిఫ్టీ వచ్చేసి వన్ వీక్కి 0.39, వన్ మంత్కు 1.76, 3 మంత్కు 12.90, 6 మంత్కు 7.40, వన్ ఇయర్కి వచ్చి 4.61, 3 ఇయర్స్ వచ్చి 56.85, 5 ఇయర్స్కి వచ్చి 137.65. అంటే ఈ పర్సంటేజ్ ఏంది సార్ అని అనుకుంటారు. సార్, ఈ రిటర్న్ వచ్చినది అన్నట్టు. నిఫ్టీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన నిఫ్టీ 50 కంపెనీలు కానీ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటే ఇంత ఇంత రిటర్న్ వచ్చింది అనేది చూపిస్తున్నాం. అంటే 56% అంటే దాదాపు 1% అంటే మామూలుగా బ్యాంక్ వడ్డీ లెక్క ప్రకారం 3% అంటే ఇయర్లీ క్యాలిక్యులేషన్ లెక్క కడతారు. 3% అంటే 25 పైసా, అంటే 12% అంటే రూపాయి, 24% అంటే 2 రూపాయలు వడ్డీ అన్నట్టు. 36% అంటే 3 రూపీస్, దాదాపు 56% అంటే మీరు లెక్కేసుకోండి. ఇక 120, 137% అంటే 100% అంటే డబల్ అయినట్టు. అంటే మనం లక్ష ఇన్వెస్ట్మెంట్ పెడితే 5 ఇయర్స్కి అంతకంటే అంటే 5 ఇయర్స్ 3 ఇయర్స్నే డబుల్ అయింది. ఇది విషయాన్ని గమనించగలరు. ఇక పోతే దీంట్లో ఈ రోజుకున్న టాప్ గెయినర్ల విషయానికి వస్తే కోటక్ మహీంద్రా 3.52% పెరిగింది. ఇంటర్నల్ 1 పాయింట్ ఇంటర్నల్ అంటే జొమాటో కంపెనీ, గ్రాసిమ్ ఇండస్ట్రీ 1%, ఎన్టీపీసీ, బిఈఎల్ ఇవి పెరిగిన స్టాక్స్ గెయినర్స్ అంటారు. లూజర్స్లో టైటాన్ 5% పడ్డది, DR Reddy lab 2.44%, Cipla 2%, Torrent, Bajaj auto ఇవి 2% దాకా మైనస్లో రన్నింగ్ ఉన్నాయి. ఇక మోస్ట్ యాక్ట్లో కోటక్ మహీంద్రా, టైటాన్, హెచ్డిఎఫ్సి, బిఈఎల్, రిలయన్స్ ఇవి వాల్యూలు. వాల్యూమ్స్లో చూసుకుంటే BEL, internal, Jio finance, NTPC, Kotak Mahindra. ఇక పోతే మార్కెట్లో ఇవి ఒకసారి చూడాలి ఫ్రెండ్స్, మనం ఏ కంపెనీ ఎక్కువ పెరిగినాయి అనేది చాలా. కోటక్ మహీంద్రా వచ్చేసి 3.71, ఇంటర్నల్, గ్రాసిమ్, ఎన్టీపీసీ, బిఈఎల్, ఏషియన్ paint ఇవన్నీ పెరిగిన స్టాక్స్. ఈ రెడ్ ఉన్న స్టాక్స్ పడ్డాయి. కోల్ ఇండియా పడ్డది, బజాజ్ ఫిన్ సర్వీస్, ఇకపోతే హెచ్డిఎఫ్సి, విప్రో, ఇవన్నీ పూర్ రెడ్ కనిపిస్తున్నది, పింక్ కనిపిస్తుంది టైటాన్, అది 5% పెరగండి. అది కలర్ వేరే ఉంది చూడండి. మోస్ట్ యాక్టివ్ ఉన్న కాంట్రాక్ట్స్ అంటే ఆప్షన్ చేసేటోళ్ళు ఈరోజు వచ్చిన న్యూస్ ప్రకారం చూస్తే 2023-24లో 70,000 కోట్లు F&O future and ఆప్షన్లో చేసేటోళ్ళు ట్రేడింగ్లో లాస్ అయితే 92%, 91% నుంచి 93% మైనస్ లాస్. అంటే 100లో 93%, ఒక 7% అంటే లాభాలు వస్తున్నాయి. మిగతా ఎవరికి అనేది 90%, 93%లో 76% 2023లో పోతే 2024-25 లెక్కల ప్రకారం 1,11,000 కోట్లు పోయినాయి. అంటే మైనస్ అయ్యారు దాంట్లో ట్రేడింగ్ చేసిన వాళ్ళు, ఫ్యూచర్ అండ్ ఆప్షన్ చేసిన వాళ్ళు. అయితే దాంట్లో సగటున ఒక మనిషికి వచ్చేసి 2 లక్షల రూపాయలు మైనస్ ఉంది. అంటే చూడండి ఎంత ఉందో స్టాక్ మార్కెట్లో ఫ్యూచర్ అండ్ ఆప్షన్ చేసిన వాళ్ళు ఇంత డబ్బుని ఫ్యూచర్ అండ్ ఆప్షన్లో అంత మైనస్ అవుతారని ఈరోజు వచ్చిన వార్త. అంటే మనకి ప్రాక్టికల్గా ఒక స్ట్రాటజీ లేకుండా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ఈ ఫ్యూచర్ అండ్ ఆప్షన్ చేయకపోవడం ఉత్తమం. ఒక ఓన్లీ ఈక్విటీ మార్కెట్లో ఎవరైతే బాగా పెరిగిన స్టాక్స్ని చూసుకొని, అంటే మనం ఏ కంపెనీ పెరుగుతుంది అనేది దాని ఫండమెంటల్ టెక్నికల్ తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ పెడితే మంచి లాభాలు ఇస్తుంది అనేది వార్త. అయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్ మరి ఎందుకు సార్ ఇది క్లోజ్ చేయొచ్చు అంటే అది హెడ్జ్ మార్జిన్ కానీ ఇచ్చారు. అది దాంతో అంటే 1 లక్ష రూపాయలు ఒక ఆయన 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఆయనకు ఒక 10,000 మైనసే కావాలి, మిగతా మొత్తం 9,90,000 ఎప్పటికట్టు ఉండాలంటే దానికి ఫ్యూచర్ ట్రేడింగ్ అని హెడ్జింగ్ కొరకు ఇచ్చారు. ఆ హెడ్జింగ్ని కాస్త ఇది ట్రేడింగ్ డే ట్రేడింగ్ చేసి చాలామంది లాస్ అవుతారు అనేది వార్త. అందుకే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ చేయకపోవడం ఉత్తమం. అది స్ట్రాటజీ అనేది నీకు క్లుప్తంగా అంటే 100%లో 93% అంటే 7%, ఆ 7%లో నువ్వు ఉన్నావు అంటే అది నీ కళ. అంటే నువ్వు అంత ప్రాక్టికల్గా నువ్వు చూడగలగాలి. ఇక దాని గురించి మాట్లాడుకుంటే వద్దులే. కానీ ఇన్వెస్ట్మెంట్ పెట్టేటోళ్ళకి బెస్ట్ ఐడియా అంటే స్టాక్ మార్కెట్లో ఇప్పుడు నేను చూపించిన లెక్క ప్రకారం ఓన్లీ నిఫ్టీలో ఉన్న కంపెనీలు పెట్టినా 3 ఇయర్స్ డబుల్ అవుతుంది. అంటే మామూలుగా మార్కెట్లో 3 ఇయర్స్ 56% అంటే ఇయర్కి 20% రిటర్న్ వచ్చినా 5 ఇయర్స్ డబుల్ అంటే లక్షకి 2 లక్షలు అవుతాయి. అందులో నువ్వు పెద్ద చేయవలసిన పని ఏం లేదు. నీ కంపెనీలు ఏ కంపెనీ అనేది చూడకుండా నిఫ్టీలో ఉన్న కంపెనీని మా ఇన్వెస్ట్మెంట్ నిఫ్టీ బీస్ అని ఉంటుంది, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే చాలు. మార్కెట్ పడ్డప్పుడల్లా ఇంకా కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే ఎవరీ 3 ఇయర్స్కి ఒకసారి డబుల్ అవుతుంది. మ్యాక్సిమం 5 ఇయర్స్, బ్యాంక్లో అయితే 10 ఇయర్స్ అవుతుంది, ఇందులో 3 ఇయర్స్ అవుతుంది. నష్టం లేదు కదా. ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుని అట్లా వదిలేసిన వాళ్ళకి మంచి రిటర్న్స్ ఇచ్చిందని చెప్పడానికి ఇది వార్త. ఈరోజు ఉన్న అప్డేట్ ఇది. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. జై హింద్.